కట్టుకుంటావా?
వాళ్ళకి
ఉన్నాయా పెట్టుబడి? సిమెంటు, ఇసుక, కంకర కొనుక్కుంటానుకుందా?
అమ్మ ఇక్కడ తర్వాత కౌంటర్లు ఇద్దరు అందరూ. ఇక్కడికి దరఖాస్తులు తీసుకొచ్చిన వారందరూ కూడా అధికారులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి దరఖాస్తు ఫామ్ తీసుకున్నాకనే ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుందమ్మా. ఎమ్మెల్యే గారు అన్ని గ్రామాలు తిరగాలి కాబట్టి మిమ్మల్ని కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక్కడ మేము అందరం మనం అందరూ ఉంటారు అధికారులు.
లత, దేనికి దరఖాస్తు చేశావు లత? ఇల్లు స్థలమా ఇల్లా?
పట్టుకోమ్మా, అది పట్టుకోమ్మా, తీసుకో, పట్టుకో, పట్టుకో, పట్టుకోండి.
ఇంకా ఒక ఇల్లు.
పెట్టమ్మా, చెప్పు చెప్పు చెప్పు.
మహాలక్ష్మి, మహాలక్ష్మి పథకము, గ్యాసు, రెండు వందల యూనిట్ల కరెంటు అన్ని కూడా దీంట్లో నమోదు చేశావు. ఓకే.
ప్రజల పట్ల ఒక ధైర్యాన్ని చూపెట్టడం. Thank you sir.
ఎకరాకి పదిహేను వేలు. ఆ యొక్క రైతు సర్వే నంబర్ రెండు వందల పది ఎకరాలు, ఓ రెండు ఎకరాలు ఆ సర్వే నెంబర్ ఆ రెండు ఎకరాలు రాసిస్తే మనం వాళ్ళు తీసుకుంటారు. దాని ప్రకారం ఆయనకి రైతు బంధుకు బదులుగా ఇందిరమ్మ భరోసా పథకం ఎకరాకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం. మరి మేము ఏ సర్కారులో ఇచ్చాం? అంతేనా? ఆ సర్కారులో, మన సర్కారులో ఆ రోజు ఇదే గ్రామ సభ ఈ మాదిరిగానే సర్పంచ్ వేరే ఉండొచ్చు, కానీ ఆ రోజు ఇదే తరాలో ఏదైతే గ్రామ సభ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ పిలిచాం. నాలుగు వేల ఎనిమిది వందలు ఓట్లుంటే పన్నెండు వందల మంది ఈరోజు ఉపాధి హామీ కార్మికులకి అవకాశాలు ఇచ్చాం. ఆ రోజు నుంచి ఈరోజు మీ గ్రామంలో సుమారు ఓ కోటి రూపాయల పని పైనే జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కోటి రూపాయల పైన ఆ యొక్క పని కల్పించాం. పని కల్పించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవకాశం ఇచ్చాం. మళ్ళీ మీ అందరికీ ఈ కూలీకి ఎప్పుడైనా జ్వరం వచ్చింది, చేత కాదు, పనిచేసే శక్తి లేదు, ఇబ్బంది కాకుండా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మీ వ్యవసాయ కూలీలకి పన్నెండేళ్ళకి పన్నెండు వేల రూపాయలు మీకు అందిస్తాం, ఆదుకుంటామని చెప్పి ఏర్పాటు చేసి ప్రజాపాలన ఆ యొక్క కార్యక్రమంలో మీ అందరికీ ఆదర్శవంతంగా పక్షపాతం లేకుండా, రాజకీయమైన వివక్ష లేకుండా పేద ప్రజలకి ఈ యొక్క ఇందిరమ్మ ఫలాలు, సోనియమ్మ గారి పథకాలు అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. కాబట్టి అందరూ కూడా అందించి మీ యొక్క ఆశ మీరు ఏదైతే కోరుతారో ప్రభుత్వం నుంచి మీకు ఇచ్చే కార్యక్రమాలు కూడా అన్ని అందించి మీ గ్రామాన్ని, మీ ప్రజల్ని ముందు వరుసలో వస్తామని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం. కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. మీరు రేషన్ కార్డు లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, వేరే దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ అందరికీ ఎన్నైతే దరఖాస్తులు కావాలో అన్ని గ్రామ పంచాయతీలో సరిపోయే విధంగా ఉన్నాయి. ఎవరో చెప్పారు, అశోక్ నగర్లో ఒకరెవరో నలభై రూపాయలు పెట్టి ఖరీదు చేసిండ్రు దరఖాస్తు అని చెప్పి, ఎవరో నర్సంపేటలో, ఖానాపూర్లో. ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు, సరిపోయే దరఖాస్తులు ఉన్నాయి. మీరు ఈ పూటలో చెందాల్సిన అవసరం లేదు. ఆరో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంది. ఆరో తారీఖు వరకు నిదానంగా ఏదైతే కార్యక్రమంలో మీరంతా కూడా నింపి దరఖాస్తు ఇవ్వండి. మీకు దరఖాస్తు తీసుకొని నింపే ఆ యొక్క అవగాహన లేకపోతే ఇక్కడ అధికారులు ఉంటారు, వారే నింపి మిమ్మల్ని అడుగుతారు వివరాలన్నీ. అడిగితే ఆ వివరాలు చెప్తే దాన్ని నమోదు చేసి మీకు దరఖాస్తులు వాళ్ళు స్వీకరిస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ పూట ప్రారంభమై ఏదైతే కొనసాగుతుంది తప్ప ఆగదు. వయోవృద్ధులు ఉన్నారు, ఈరోజు అరవై సంవత్సరాలు అయింది, సంవత్సరాలు అయింది, ఆగిపోద్దా? మళ్ళీ దరఖాస్తు తీసుకోవాలి. అరవై సంవత్సరాలు అయింది, పెన్షన్ ఇవ్వాలి. ఒక భర్త కోల్పోయింది భార్య, ఐదు సంవత్సరాలకు ఒక్కసారి కాదు ఇది. ఈ యొక్క ప్రక్రియ నిరంతర ప్రక్రియ. ఒక కుటుంబ యజమాని ఉన్నాడు, యజమానికి ఈ రోజు పదిహేను సంవత్సరాల కొడుకున్నారు, బిడ్డున్నది, పెళ్ళి అయింది. మరి ఈ సంవత్సరం ఇచ్చి ఆపుతావా? మళ్ళీ పెళ్ళైన వాళ్ళకి, కుటుంబ యజమానులకి వాళ్ళ రేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, అన్ని కూడా ఇచ్చే కార్యక్రమం ఇది. మొత్తం పొడిగించి నడిచే కార్యక్రమం కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా అంగవైకల్యం, ఎక్కడైనా యాక్సిడెంట్ అయింది, లేకపోతే కింద పడ్డాడు, దెబ్బ తాకింది, కాలు నడవది, చేయి పనిచేయది, అప్పుడు సర్టిఫికేట్ తీసుకొని అంగవైకల్యం ఏదైతే ఆ యొక్క పెన్షన్ ఇవ్వాలా వద్దా? ఇవ్వ. ఈరోజు రెండు వేల ఐదు వందల కుటుంబ ఖర్చులకి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో సోనియమ్మ గారు చెప్పిన హామీని నెరవేరుస్తా ఉన్నాం. ఈరోజు అది కూడా మీరు దరఖాస్తులో అందిస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. దీంతో పాటు చేయూత కార్యక్రమం అంటే పెన్షన్ కార్యక్రమాలు వయోవృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, చేనేత, బీడి, గీతా కార్మికులకు కూడా ఇప్పటి వరకు రాని వారికి కొత్త వారికి దరఖాస్తు తీసుకోవడం, వారికి అందించడం. పాత వారికి రెండు వేల రూపాయలు పెన్షన్ వచ్చే వారికి రెండు వేలకు బదులు రెండు వేలు నాలుగు వేలు, కొత్త వారికి కూడా నాలుగు వేలు, వయోవృద్ధులకి ఏదైతే మరి వితంతువులకి, ఒంటరి మహిళకి, ఈ చేనేత, బీడి, మరి గీతా కార్మికులకు నాలుగు వేల రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమం చెప్పాం, ఈరోజు అందించబోతా ఉన్నాం. మరి వికలాంగులకి ఆరు వేలు, వికలాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం చేయూత కార్యక్రమంలో. మరి దీంతో పాటు గ్యాస్ ధర, మరి ఏదైతే పేదలందరికీ కూడా గ్యాస్ ధర, ఆ గ్యాస్ యజమానుల పేరు, ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ నంబర్ ఇవేస్తే సరిపోద్ది. మీరు గ్యాస్ డీలర్ దగ్గర పోయి వేలుముద్ర వేయాలి అని చెప్పి ఆతృత పడి పోవాల్సిన అవసరం లేదు. ఇందులో నామోదు చేస్తే మీ అందరికీ ఇంటికే ఐదు వందల రూపాయల చొప్పున ఖరీదు తీసుకొని ఇచ్చే కార్యక్రమాన్ని ఇవ్వబోతా ఉన్నాం. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరి లేని వారికి కూడా ఈరోజు దరఖాస్తు ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డు లేకపోతే అక్కడ లేదనేది ఒక ఖాళీ స్థలం ఉంది, దాంట్లో లేదు అని చెప్పి ఆ దరఖాస్తు తీసుకుంటారు. మీకు రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డుతో పాటు.